మెగా అభిమానులతో పాటు అందరూ చిరు ఖైదీ నెంబర్ 150 సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాని రామ్ చరణ్ నిర్మిస్తుండగా చిరు సరసన కాజల్ హీరోయిన్ గా నటిస్తోంది. అయితే ఈ సినిమాలో the best performance ఇస్తున్నానని ఫ్యాన్స్ ఎలా కోరుకుంటున్నారో అలానే ‘ఇదిరా చిరంజీవి అంటే అని కాలర్ ఎగరేసుకునేలా ఖైదీ నెంబర్ 150 ఉండబోతోందని చిరు చెప్పుకొచ్చారు. గురువారం చిరంజీవి నివాసంలో 2017 మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ Maa డైరీ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు చిరు రీ ఎంట్రీ సినిమా ఖైదీ నెంబర్ 150కి శుభాకాంక్షలు తెలియజేసి కేక్ కట్ చేయించారు. 150 పుష్పాలతో అలంకరించిన పుష్పగుచ్చాన్ని అందించారు. దీంతో Maa బృందాన్ని, ఫ్యాన్స్ ను ఉద్దేశించి చిరు మాట్లాడుతూ మీరంతా గర్వపడేలా ఓ సినిమా ఉంటుందని, ఇంతకు ముందు సినిమాల్లోలాగే ఈ చిత్రంలో కూడా కష్టపడ్డానని, మీరందరి ఆశీస్సులతో ఖైదీ నెంబర్ 150 ఖచ్చితంగా మంచి హిట్ అవుతుందని అన్నారు. అనంతరం Maa అసోసియేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్ చిరంజీవి మళ్లీ సినిమాల్లోకి హీరోగా రీఎంట్రీ ఇస్తున్నందుకు ప్రస్తుత Maa అధ్యక్షుడు Rajendra Prasad బృందం శుభాకాంక్షలు తెలిపారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.